Hello friends, welcome back to our channel, it's Rani Vlogs. ఇవాళ మునక్కాయ కోడిగుడ్డు కూర ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. First అయితే ఈ కర్రీకి బాండి పెట్టుకొని ఆనియన్స్, ఆవాలు, తాలింపు గింజలు వేసుకొని ఆనియన్ వేసుకోవాలి. అవి వేగిన తర్వాత టమాటా వేసుకోవాలి. ఆ తర్వాత ఇది అల్లం అల్లం వెల్లుల్లి, చెక్క, లవంగ, ధనియాలు, పచ్చి కొబ్బరి పేస్ట్ పట్టి పెట్టుకున్నాం మా అమ్మ. ఆ పేస్ట్ వేసింది, అంటే మమ్మీ చేస్తుంది కర్రీ, నేను వీడియో తీసుకుంటున్నాను. సో ఆ పేస్ట్ వేసుకొని బాగా అది ఫ్రై అవ్వాలన్నట్టు, ఆ పచ్చి స్మెల్ అంతా పోయేంత వరకు. చూసారుగా, బాగా దగ్గరకు వచ్చి పచ్చి స్మెల్ అంతా పోయే వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత అందులో కోడి కోడిగుడ్లు ఆల్రెడీ ఉడకబెట్టి పక్కన పెట్టుకుంది. వాటి పీల్ తీసి ఆ ప కోడిగుడ్లు, మునక్కాయలు కట్ చేసి పెట్టుకున్నట్టు మునక్కాయ పీసెస్ వేసి అందులోనే ప ఉప్పు, పసుపు, కారం సరిపడా అన్నీ వేసుకొని వాటిని పచ్చి స్మెల్ పోయేంత వరకు మిక్స్ చేసుకోవాలి వాటిని కూడా. ఈ కర్రీ మా అమ్మ చాలా బాగా చేస్తుంది. సో అందుకే మీకు కూడా చూపిద్దామని వీడియో తీస్తున్నాను అమ్మ చేసేటప్పుడు. సో ఇంకా కారం అవన్నీ మంచిగా వేగేదాకా అలా కలిపెట్టుకొని ఇంకా అందులో వాటర్ పోసుకోవాలి, సరిపడా వాటర్ పోసుకొని ఇంకా బాయిల్ చేసుకోవాలి. వాటర్లో కూడా మంచిగా మిక్స్ చేసేసి ఇంకా బాయిల్ అవ్వాలి. ఒక ట్వంటీ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా బాయిల్ అయిందంటే సరిపోతుంది. ఇంకా ట్వంటీ మినిట్స్ అలా అయింది. నేను ఒకసారి తీసి తిప్పుతున్నాను. చూసా కొంచెం పులుసులాగా ఉంది. సో మళ్ళీ ఇంకాసేపు పెట్టా అన్నట్టు. ఇప్పుడు చూసారా, ఇప్పుడు బాగా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు కలుపుకోవడానికి సరిపడా అన్నట్టుగా దగ్గరకు వచ్చేసింది. ఇంకా ఈ కర్రీ తీసి ఇంకో వేరే బౌల్లో పోసుకోవడమే. ఆ రైస్లోకి చాలా బాగుంటుంది, రైస్లోకి చపాతీలో కూడా చాలా బాగుంటుంది. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారు ఎంత మంచిగా వచ్చిందో. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.